బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ నవంబర్ ఇరవై రెండు నుంచి ఆరంభం కానుంది. శుక్రవారం నుంచి పెర్త్లో జరిగే తొలి టెస్టు మ్యాచ్లో భారత కెప్టెన్ రోహిత్ శర్మ ఆడడం లేదు. ఈ విషయాన్ని రోహిత్ శర్మ బీసీసీఐకి తెలియజేశాడు. రోహిత్ లేకపోవడంతో vice captain, fast bowler Jasprit Bumrah జట్టు నాయకత్వ బాధ్యతలు చేపట్టనున్నాడు. డిసెంబర్ ఆరు నుంచి అడిలైడ్లో ప్రారంభమయ్యే రెండో మ్యాచ్కి రోహిత్ టీమిండియాలో చేరతాడు. ఇక మొదటి మ్యాచ్లోనే విజయం సాధించాలని టీమిండియా భావిస్తుంది. మరోవైపు మ్యాచ్ సిమ్యులేషన్ సమయంలో ఫీల్డింగ్ చేస్తున్నప్పుడు శుభ్మన్ గిల్ బొటనవేలుకి గాయమైంది. ఈ క్రమంలో భారత బ్యాటింగ్ లైనప్లో ఖచ్చితంగా మార్పులు జరిగే అవకాశం ఉంది. గిల్ మొదటి టెస్టుకు దూరమయ్యాడు. ఈ క్రమంలో కేఎల్ రాహుల్కు జట్టులో చోటు లభించే అవకాశం ఉంది. ఇక రోహిత్ వికెట్ కీపర్ ధ్రువ్ జురేల్కు పూర్తిగా బ్యాట్స్మెన్గా అవకాశం లభించవచ్చు. ఆస్ట్రేలియా ఏతో జరిగిన రెండో అనధికారిక టెస్టు మ్యాచ్లో ఎనభై అరవై నాలుగు పరుగులు చేయడం ద్వారా జురేల్ తనను తాను నిరూపించుకున్నాడు. ఇక మొదటి మ్యాచ్కి టీమిండియా తుది జట్టు చూస్తే యశస్వి జైస్వాల్, కేఎల్ రాహుల్, విరాట్ కోహ్లీ, ధ్రువ్ జురేల్ లేదా సర్ఫరాజ్ ఖాన్, రిషబ్ పంత్, జడేజా, నితీష్ కుమార్ రెడ్డి, అశ్విన్, బుమ్రా, వాషింగ్టన్ సుందర్, ఆకాష్ దీప్ ఉండే అవకాశం ఉంది. గిల్ కంటే ముందు కేఎల్ రాహుల్కి కూడా గాయమైంది. ప్రసిద్ధ కృష్ణ బౌలింగ్ను ఎదుర్కొనే క్రమంలో రాహుల్ మోచేతికి దెబ్బ తగిలింది. అతను దూరం అయితే టీమిండియా బ్యాటింగ్ బలం తగ్గే అవకాశం ఉంది. అయితే ఈ పరిస్థితుల్లో కేఎల్ రాహుల్ పూర్తిగా కోలుకున్నాడు. ఆదివారం బ్యాటింగ్కి కూడా వచ్చాడు. తిరిగి పూర్తి స్థాయిలో సాధన చేశాడు. లయను అందిపుచ్చుకోవడానికి తీవ్రంగా చెమటోడ్చాడు. దీంతో యశస్వి జైస్వాల్తో కలిసి ఓపెనర్గా లేదా వన్డౌన్లో రాహుల్ బరిలోకి దిగడం ఖాయంగా అనిపిస్తుంది. ఇక ఈ సిరీస్లో విరాట్ కోహ్లీ రాణించాలి. మొదటి మ్యాచ్లో కోహ్లీ భారీగా పరుగులు చేస్తే టీమిండియా గెలిచే అవకాశం ఉంది. అయితే ఈ సిరీస్లో స్టార్ క్రికెటర్ విరాట్ కోహ్లీ పలు ఆల్టైమ్ రికార్డులపై కన్నేశాడు. కోహ్లీ మరో నాలుగు వందల యాభై ఎనిమిది పరుగులు చేస్తే ఆస్ట్రేలియాలో టెస్టు ఫార్మాట్లో అత్యధిక పరుగులు చేసిన భారత ప్లేయర్గా చరిత్రకెక్కుతాడు. ప్రస్తుతం ఈ రికార్డు దిగ్గజ క్రికెటర్ సచిన్ టెండూల్కర్ పేరిట ఉంది. ఆస్ట్రేలియాలో టెస్టులో సచిన్ ఇరవై టెస్టుల్లో యాభై మూడు పాయింట్ రెండు సున్నా సగటుతో పద్దెనిమిది వందల తొమ్మిది పరుగులు సాధించాడు. మరోవైపు కోహ్లీ పదమూడు టెస్టుల్లో యాభై నాలుగు పాయింట్ సున్నా ఎనిమిది సగటుతో పదమూడు వందల యాభై రెండు పరుగులు సాధించాడు. అలాగే కోహ్లీ మరో సెంచరీ సాధిస్తే కంగారూల గడ్డపై అత్యధిక సెంచరీలు చేసిన భారత ప్లేయర్గా కోహ్లీ రికార్డులకెక్కుతాడు.